హాయ్ అండి అందరికీ. నేనైతే ఒక గిన్నె తీసుకున్నానండి. గిన్నె హీటెక్కినాక ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను ఆయిల్. మనకి ఎప్పుడైనా సరే అన్నం మిగిలిపోయినా ఎక్కువ ఎగ్ రైస్ చేస్తుంటాం, పులిహోర చేస్తుంటాం. అట్లా కాకుండా ఇలా కూడా చేసుకోండి. మనకు జలుబు చేసినప్పుడు అయితే ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది. నూనె హీటెక్కినాకైతే మినపప్పు అయితే తీసుకున్నాను. మినపప్పు అయితే ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే మా పిల్లలు బాగా ఇష్టపడతారు మినపప్పు, శనగపప్పు. మా చిన్నోడైతే పల్లీలు వేస్తే అన్నీ వేరేస్తాడు, అందుకని నేను పల్లీలు వేయట్లేదు. పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇది నేను చేసేది ఏంటంటే ఎల్లిపాయ రైస్ అనమాట. ఎల్లిపాయ మనకి చాలా మంచిది కదా, అందుకనే ఎల్లిపాయ రైస్ అయితే ఎక్కువగా చేస్తాను. మా పెద్ద బాబుకి అయితే చాలా ఇష్టం ఎల్లిపాయ రైస్ అంటే. నేను ఒక మూడు నాలుగు ఎల్లిపాయ గడ్డలు అయితే తీసుకుంటున్నాను. ఈ నూనెలో పోపు దినుసులు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మూడు నాలుగు గంటలు అయితే పొట్టు తీయకుండా కడుక్కొని ఈ పాయ కాపాయ తీసుకొని ఎల్లిపాయలు కడుక్కొని దంచుకుంటున్నాను కచ్చాపాక. ఎందుకంటే ఈ ఎల్లిపాయలు నూనెలో వేగింది తినడం తింటాం కాబట్టి మస్తు టేస్ట్ ఉంటుంది నూనెలో వేగింది. ఈ విధంగా అయితే దంచి వేసుకుంటున్నాను. ఒక మూడు గడ్డలు తీసుకున్నాను నేను. మన రైస్ క్వాలిటీని బట్టి తీసుకోవచ్చు, రైస్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఎల్లిపాయ ఎంత వేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు సర్ది జలుబు అనేది ఏది ఉండదు, తొందరగా తగ్గుతుంది. మనకి కూరలు లేనప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. వేడన్నంతోనైనా చేసుకోవచ్చు, చల్లన్నంతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా వేగనివ్వాలి, నూనెలో వేగుతుందిగా. ఎల్లిపాయ నూనెలో వేగినప్పుడు మస్తు స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది ఆ స్మెల్ అయితే. ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఎర్రగా అయిందాక వేగించుకుంటే సరిపోతుంది. ఎల్లిపాయ రైస్ హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. పసుపుని నూనెలో వేయించుకుందాం. కారం మనం సరిపోయేటంత, అన్నానికి సరిపోయేంత కారం వేసుకుంటే సరిపోతుంది. మన నోరు రుచి లేనప్పుడు కూడా ఈ ఎల్లిపాయ కారం రైస్ అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదైతే కారాన్ని నూనెలో వేగించుకుందాము. ఇప్పుడైతే మరో పక్కన మనం అన్నాన్ని అయితే విప్పుకుందాము. అన్నం అయితే విప్పుతున్నానండి. నేనైతే నైట్ అన్నం, ఇది ఉదయం మిగిలిన అన్నమే నైట్ చేస్తున్నాను.
ఈ అన్నం అయితే ఇందులో వేసుకుంటున్నానండి.
వంద వంద సార్లు తుమ్మిన నిజంగా ఎగ్జామ్ ప్యాడ్ ఒక్కరికి యాభై సార్లు తుమ్మింటా.
అన్నం మొత్తం ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కారం, మనం ఎల్లిపాయ ఇవన్నీ పోపు దినుసులు వేసినాం కదా, ఇవన్నీ అన్నానికి పట్టేటట్టు కలుపుకోవాలి.
మొత్తం. ముందే వస్తుంది.
ఈ విధంగా మొత్తం రైస్కంతా పట్టేటట్టు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పొయ్యి మీద ఉమ్మగిల్లనివ్వాలండి. ఈ కారం ఉప్పు అంతా మగ్గి అన్నానికంతా పట్టేటట్టు, రైస్ కూడా వేడెక్కుతుంది కదా, చల్లన్నం కాబట్టి వేడవుతుంది కదా. ఈ విధంగా అయితే వేడి చేసుకుంటే ఒక ఐదు నిమిషాల తర్వాతకైతే మన ఎల్లిపాయ రైస్ అయితే రెడీ అయినట్టే ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కకి పెట్టేసుకుందాము. మన ఎల్లిపాయ రైస్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఎల్లిపాయ రైస్ అయితే అయింది. బాయ్.